ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకి మార్చాలని టీఎంపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సుంకరి మహేష్ ముదిరాజ్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ ముదిరాజు పోరాట సమితి ఆధ్వర్యంలో పల్లెబాట కార్యక్రమం నిర్వహించామన్నారు. ముదిరాజుల సమస్యలతో పట్నం బాట పట్టకుండా తామంతా పల్లె పల్లెలు తిరుగుతున్నామని, ముదిరాజుల సమస్యలు పరిష్కరించేంత వరకు వెనుకడుగు వేయమని వెల్లడించారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్ నుండి జడ్పీటీసీ పదవుల వరకు ముదిరాజులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
పల్లెబాట సిద్దిపేట జిల్లాను ఎంచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సిద్దిపేట ఉద్యమాల పుట్టిగడ్డ. ఇక్కడ నుండి టీఎంపీఎస్ సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు ఉన్నా మా ఇక్కడ నుంచి మొదలుపెట్టడం మాకు చాలా సంతోషకరమైన విషయము. మాది ఇది ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీడీ నుంచి బీసీఏకి ఏదైతే మాకు చేస్తానో దాని విషయంలో టీఎంపీఎస్ అనేది మా ఆధ్వర్యంలో జరుగుతుంది. దీంతో పాటు మాకు దీనికి పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి మా నీలమదన గారు మా సమస్యలు, ముద్రల సమస్యలు ఏదైతే ఉందో దాన్ని మా భారతిగా ముఖ్యమంత్రి చేరవేసే విధంగా మా నీలమదన గారు మధ్యవర్తి ఉన్నాడు కాబట్టి మా టీఎంపీఎస్ ఆధ్వర్యంలో మిగతా సంఘాలు ఏవైతే ఉన్నాయో సంఘాలతో కలుపుకొని మేము ముందుకు పోయే కార్యక్రమం మేము చేయడానికి మేము సిద్ధమైనాము. దీనికి మా రాష్ట్ర నాయకులు మహేష్ అన్న గారు రాష్ట్ర నాయకులు రావడం మాకు చాలా సంతోషమైన విషయము.
టీఎంపీఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పల్లెబాట కార్యక్రమం ముదిరాజ చిరకాల కోరిక బీసీడీ నుంచి బీసీఏ ఇది అమలు పరచాలని చెప్పేసి మా యొక్క ముదిరాజు యొక్క కోరికను గ్రామ స్థాయి నుంచి చైతన్యపరుస్తూ మేమందరం కూడా గ్రామస్థాయి చైతన్యపరుస్తూ హైదరాబాద్లో భారీ సభ పెడతాం. ప్రభుత్వం బీసీఏ చేసిందనుకో వారికి సన్మాన సభ పెడతాం, చేయకపోతే సమరభేరి కూడా పెడతామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ జాతిలో ఇప్పుడు మత్స్యకారులకు 50 సంవత్సరాల మత్స్యకారులకు కూడా మాకు పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మిగతా కులస్తులకు ఏ విధంగా ఇస్తారో మాకు కూడా ఆ విధంగా ఇవ్వాలి. అదేవిధంగా 123 కోట్ల ఫిషరీస్ బడ్జెట్ పెట్టడం జరుగుతుంది. కానీ దళారులు స్థానికంగా చూస్తా కదా, ఒకవేళ 3 లక్షల పిల్లలు పోసి ఉంటే 3,000 పిల్లలు పోసి ముదిరాల పొట్టగొడుతురు. కాబట్టి వెంటనే ముదిరాలకే టెండర్ 50% ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.